దేశ చరిత్రలో ఎప్పుడు కూడా చూడని విధంగా భద్రతపై ధ్యాస పెట్టిన ప్రభుత్వం కూడా అక్క చెల్లెమ్మల భద్రతపై ధ్యాస పెట్టిన ప్రభుత్వం కూడా మీ బిడ్డ ప్రభుత్వమే అని సందర్భంగా గర్వంగా చెప్తా ఉన్నా ఈరోజు ప్రతి గ్రామంలోనూ ఒక సచివాలయం ఆ ప్రతి గ్రామ సచివాలయంలోనూ ఒక మహిళా కానిస్టేబుల్ అక్క చెల్లెమ్మల కోసమే నియమితులైంది ఈ రోజు అక్క చెల్లెమ్మల కోసం ఒక దిశ యాప్ తీసుకొని రావడం జరిగింది ప్రతి ఎక్కచెల్లెమ్మ ఫోన్లోనూ ఆ దిశ యాప్ డౌన్లోడ్ చూసేట్టుగా ఏకంగా కోటి నలభై ఆరు లక్షల మంది అక్కచెల్లెమ్మల ఫోన్లలో ఈరోజు దిశ యాప్ డౌన్లోడ్ అయ్యింది ఏ అక్కచెల్లెమ్మ కూడా ఇంట్లో నుంచి బయటికి వెళ్ళినప్పుడు ఆ ఫోన్ తీసుకొని పోతే చాలు ఆపదలో ఉన్న అక్కచెల్లెమ్మ ఆ దిశ యాప్ డౌన్లోడ్ చేసుకొని ఉన్న అక్కచెల్లెమ్మ ఆ ఫోన్లో ఎస్ఓఎస్ బటన్ నొక్కితే చాలు లేదా ఆపదలో ఉన్నప్పుడు ఐదు సార్లు ఇలా ఫోన్ చేసినా చాలు వెంటనే ఆ అక్కచెల్లెమ్మలకు పోలీస్ సోదరుడు దగ్గర నుంచి ఫోన్ వస్తుంది ఆ వెంటనే పది నిమిషాల్లోనే ఆ అక్కచెల్లెమ్మలకు దగ్గరికి ఆ పోలీస్ సోదరుడు వచ్చి చెల్లెమ్మ ఏమైంది అని చెప్పి అడిగే ఒక గొప్ప వ్యవస్థ పుట్టుకు వచ్చింది కూడా ఈ యాభై ఆరు నెలల మీ బిడ్డ పరిపాలనలోనే అని చెప్పడానికి కూడా గర్వపడతా ఉన్నా అక్క చెల్లెమ్మలు భద్రత విషయంలో ఇంతగా ధ్యాస పెట్టి ఆ అక్క చెల్లెమ్మలు ఆ అక్క చెల్లెమ్మలకు తోడుగా ఎలా నిలబడగలుగుతాము అండగా ఎలా నిలబడగలుగుతామని చెప్పి ఇంతగా మమకారం చూపించిన పరిస్థితులు కూడా ఈ బిడ్డ ప్రభుత్వంలో నేను చెప్పడానికి సంతోషపడతా ఉన్నా ఇవన్నీ కూడా ఇంతగా ఇవన్నీ కూడా మంచి మనం చేసిన తర్వాత కూడా ఏమి చేయని వారికి చెడు మాత్రమే చరిత్ర చేసిన చరిత్ర ఉన్న వారికి చెడు మాత్రమే చేసిన చరిత్ర ఉన్న చంద్రబాబు నాయుడు గారికి ఆయన ఎల్లో మీడియాకి ఆయన గజ దొంగల ముఠాకి ఆయన గజ దొంగల ముఠా అంటే ఎవరో మీ అందరికీ కూడా బాగా తెలుసు అనుకుంటా మంచి చేసిన చరిత్ర లేదు ఎప్పుడూ కూడా మోసం చేసిన చరిత్రే ఆ చరిత్ర చంద్రబాబు నాయుడు గారు ఆయనకు తోడు ఒక రామోజీరావు ఒక ఈనాడు ఒక ఆంధ్రజ్యోతి ఒక టీవీ ఫైవ్ వీళ్ళందరికీ తోడు ఒక దత్తపుత్రుడు ఇటువంటి వాళ్ళు రోజు కూడా ఇటువంటి వాళ్లకు కూడా సమాధానం ఇచ్చుకోవాల్సి రావటమే నిజంగా కలికాలం అంటే అని చెప్పి కూడా అనిపిస్తుంది ఎందుకంటే ప్రతి ఇంట్లో కూడా కనిపిస్తూ ఉంది జరిగిన ఇంత మంచి అయినా కూడా రోజు అబద్ధాలు రోజు మోసాలు రోజు ఈ మాదిరిగానే వాళ్ళు ఎక్కువ మంది వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళ వైపునే పత్రికలు ఉన్నాయి కాబట్టి వాళ్ళ వైపునే టీవీ ఛానళ్ళన్నీ ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఏమి చెప్పినా చెల్లుబాటు అవుతుంది అని చెప్పి వాళ్ళు రోజు అబద్ధాలతో వండించడం ఆ అబద్ధాలతో వండించిన దాన్ని దానికి కూడా సమాధానాలు చెప్పుకోవాల్సిన పరిస్థితి అనంటే దీన్నే కలికాలము అని అంటే ఏ మంచి చేయకపోయినా కూడా ఏ స్కీమును కూడా ఆయన అమలు చేయకపోయినా కూడా కేవలం మోసాలే ఆయన చేసినప్పటికీ కూడా చంద్రబాబుకేమో స్టార్ క్యాంపెయినర్లు స్టార్ క్యాంపెయినర్లు దండిగా మంది ఉన్నారు స్టార్ క్యాంపెయినర్లు అంటే బాబును కోసం చంద్రబాబును భుజానెత్తుకొని మోసే ముఠా చాలా మంది ఉన్నారు ఆయనకు ఆయన ఏ మంచి చేయకపోయినా ఆయన ఏ స్కీములు ఇవ్వకపోయినా ఆయన మోసాలే చేసినా కూడా ఆయన గురించి డంకా బజాయించేందుకు ఆయనను భుజాన ఎత్తుకునేందుకు చాలామంది స్టార్ క్యాంపెయినర్లు చంద్రబాబు నాయుడు గారికి ఉన్నారు పక్క రాష్ట్రంలో మన రాష్ట్రంలో ఎవరు ఉండరు పక్క రాష్ట్రంలో ఉంటారు వాళ్ళ ఇళ్ళు వాళ్ళ సంసారాలు వాళ్ళ కాపురాలు అన్నీ పక్క రాష్ట్రంలోనే ఉంటాయి పక్క రాష్ట్రంలో రెసిడెంట్ రెసిడెంట్గా ఉన్న దత్తపుత్రుడు వీళ్ళకు ఒక స్టాండ్ స్టార్ క్యాంపెయినర్ అయితే పక్క రాష్ట్రంలో పర్మినెంట్ రెసిడెంట్గా ఉన్న ఆ చంద్రబాబు నాయుడు గారు వదిన గారు ఆయన పక్క పార్టీలోకి వెళ్ళి చంద్రబాబుకు మరొక స్టార్ క్యాంపెయినర్ చెప్పాల్సిన పని లేదని అంటే అందరికీ తెలిసే అనుకుంటా పక్క రాష్ట్రంలోనే శాశ్వతంగా ఉంటా ఉన్న ముగ్గురు మీడియా అధిపతులు ఈ ముగ్గురు మీడియా అధిపతులు కూడా మన రాష్ట్రంలో ఉండరు పక్క రాష్ట్రంలోనే ఉంటారు అక్కడే వాళ్ళు శాశ్వతంగా ఉంటారు కానీ అక్కడ ఉన్న ఆ మీడియా అధిపతులు ఓ ఈనాడు ఓ ఆంధ్రజ్యోతి ఓ టీవీ ఫైవ్ వీళ్ళందరూ కూడా బాబుకు స్టార్ క్యాంపెయినర్లే వీళ్ళు కాక రాష్ట్రాన్ని విడగొట్టిన పార్టీలేకి ప్రవేశించిన చంద్రబాబు అభిమాన సంఘం అంతా కూడా చంద్రబాబును జాకీ పెట్టి ఎత్తేందుకు కష్టపడుతూ ఉన్న ఇంకొంతమంది స్టార్ క్యాంపెయినర్లు వీళ్ళంతా కూడా చంద్రబాబు నాయుడు గారికి తోడుగా ఉన్నారు బీజేపీలో తా బీజేపీలో తాత్కాలికంగా తలదాచుకున్నా అది కూడా చంద్రబాబు ప్రయోజనాల కోసం తలదాచుకున్నా పసుపు కమలాలన్నీ కూడా బాబుకు ఇంకొంతమంది స్టార్ క్యాంపెయినర్లుగా కూడా వాళ్ళంతా కూడా ఉన్నారు ఇంకా బాబుకు వీళ్ళే కాదు ఇంకా స్టార్ క్యాంపెయినర్లు కూడా బాబుకున్నారు అమరావతిలో బాబు భూములకు బెనామీలు ఉన్నట్టే మనుషుల్లోనూ ఇంకా ఇతర పార్టీల్లోనూ కూడా రకరకాల రూపాలలో చంద్రబాబు నాయుడు గారికి బినామీలు ఇప్పటికీ స్టార్ క్యాంపెయినర్లుగానే కొనసాగుతూ ఉన్నారు వీళ్ళందరూ కూడా మనకు కనిపిస్తూ ఉంటారు టీవీ లాంచ్ చేస్తే విశ్లేషకులు వీళ్ళే అని చెప్పి విశ్లేషకుల పేరు మీద కూడా వీళ్ళు కనిపిస్తారు వేదికల పేరు మీద కనిపిస్తారు మేధావులు అని చెప్పి వీళ్ళంతటి వీళ్ళే చెప్పుకుంటూ మేధావుల పేరు మీద కూడా వీళ్ళే కనిపిస్తారు రకరకాల స్టార్ క్యాంపెయినర్లు బాబు కోసం వీళ్ళందరూ కూడా పనిచేస్తారు కారణం దోచుకోవడం దోచుకున్నది పంచుకోవడంలో వీరందరూ కూడా భాగస్వాములే